My channel Prasanthi Ramesh. Please మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మా వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చూడండి, నూడిల్స్ అయితే చేస్తున్నాను. ఇవైతే ఉడకబెడుతున్నాను చూడండి ఫ్రెండ్స్, పిల్లల కోసం అండి. ఈరోజు సండే కదండి. అలాగే ఇవైతే ఓట్స్ అండి, నేను ప్రత్యేకించి ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఓట్స్ విత్ బెల్లం అండి, ఎందుకంటే ఓట్స్లో షుగర్ కంటే బెల్లం చాలా టేస్టీగా ఉంటుంది. బెల్లం వేసుకుని చేసుకుంటే చాలా బాగుంటుందండి. అంటే మరీ చిక్కగా కాకుండా పలచగా చేసుకుంటే బాగుంటుంది. రాగి చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. వేరే మిల్క్ అండి, దానికోసం ప్రిపేర్ చేశాను. ఇవైతే నూడిల్స్ అండి. ఇవైతే నేను ప్లెయిన్ నూడిల్స్ తీసుకున్నాను, ఎందుకంటే వీటిలో ఏమీ మసాలాలు ఏమీ పెట్టలేదు. చూడండి, ఇవైతే ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ఇవైతే ఉడికిన చూడండి. పిల్లలకి ఎక్కువ నూడిల్స్ పెట్టడం మంచిది కాదండి, ఎందుకంటే హెల్త్ ఇష్యూస్ వస్తాయి. నేనైతే అప్పుడప్పుడు మాత్రమే ప్రిపేర్ చేస్తాను. అసలు నూడిల్స్ అనేవి, ఫాస్ట్ ఫుడ్ అనేది అసలు ఎప్పుడూ ఇంట్లో కూడా ప్రిపేర్ చేయనండి. ఓట్స్ అయితే రెడీ అయింది. ఇందులో మిల్క్ యాడ్ చేద్దాము. మిల్క్ అయితే యాడ్ చేసాను. అయితే చాలా కలర్ఫుల్గా ఉంది. బెల్లం కదండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలానే దీంట్లో కిస్మిస్, జీడిపప్పు అన్నీ యాడ్ చేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుందండి. మరి చిక్కగా బాగోదు, ఇలా పలచగా అయితే చక్కగా తాగడానికి ఇదిగా ఉంటుంది అండ్ టేస్టీగా ఉంటుంది. షుగర్ కాకుండా బెల్లం అనేది వేస్తే మరీ టేస్టీగా ఉంటుందండి. ఓట్స్ ఈ విధంగా ప్రిపేర్ చేస్తే ఇంకా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. నూడిల్స్ అయితే ఉడికినాయండి. చూడండి, ఉడకబెట్టినవి ఉడకబెట్టినవి ఇదిగోండి పక్కన పెట్టాను. చూడండి, కొద్దిగా వాటర్ వేసి మనం ఉడకట్టుకుంటే స్ట్రెయిన్ అనేది చేసుకుంటే ఇదిగోండి ఇలా పొడి పొడిగా ఉంటుంది. ఎందుకంటే హాట్ హాట్గా ఇందులో వేస్తే బాగోదండి. నేను వాటర్ యాడ్ చేసి అప్పుడు దీన్ని స్ట్రెయిన్ చేశాను. చూడండి ఎంత పొడి పొడిగా ఉందో. సేమ్ అయితే చాలా బాగుంది. ఆనియన్ వేసానండి, ఒక ఆనియన్. పచ్చిమిర్చి అయితే వేయలేదు, మా వాళ్ళు పచ్చిమిర్చి కారం పెద్ద తినరండి, పిల్లలు తినరండి. అలాగే ఇదిగోండి ఒక టమాటా టమాటా యాడ్ చేస్తాను. అలాగే కొంచెం క్యారెట్, ఒక క్యారెట్. దీనికైతే ఇదిగోండి మసాలా ఇచ్చాడు, ఇప్పుడు లాస్ట్లో యాడ్ చేసుకుందాం. ఈ పక్కన ఓట్స్ అయితే చూడండి చాలా బాగున్నాయి. ఇదిగోండి ఇప్పుడు కప్లోకి అయితే సర్వ్ చేస్తున్నాను. కప్లోకి అయితే సర్వ్ చేస్తున్నాను చూడండి.
చాలా కారం ఉంటుంది దానికి.
మీరు కూడా టేస్ట్ చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. బెల్లం ఓట్స్ అండి. టేస్ట్ చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇందులోకి మ్యా చికెన్ మ్యాగీ అయితే ఒకటే యాడ్ చేస్తున్నానండి. ఇదిగోండి టమాటో వేసాను. మగ్గుతుంది చూడండి. మళ్ళీ ఇది మసాలా చూడండి వేసాను. ఇందులోకి నూడిల్స్ యాడ్ చేస్తున్నాను. చూడండి చక్కగా విడిపోయినాయి, దగ్గరగా లేకుండా. ఎందుకంటే మనం వాటర్ వేస్తే చన్నీళ్ళు వేసిన తర్వాత వేస్తే చాలా బాగుంటుందండి. ఉడికిన తర్వాత చన్నీళ్ళు వేసి మనం స్ట్రెయిన్ చేసుకుంటే అలా పొడి పొడిగా ఉంటుంది. నూడిల్స్ అయితే రెడీ అయ్యాయి చూడండి. అయితే ఇందులోకి మసాలా యాడ్ చేసుకుందాం. ఇదైతే నేను అంతా కూడా యాడ్ చేయట్లేదండి, ఎందుకంటే నేను మ్యాగీ వేసాను, అలాగే కొంచెం సాల్ట్ కారం కూడా వేసాను కాబట్టి అవైతే నేను ఏం యాడ్ చేయట్లేదు. అంతా సరే అండి, చూడండి మీకు ఎంతో ఇష్టమైన వేడి వేడి నూడిల్స్ రెడీ అయినాయి. దీన్ని కెచప్ చూడండి, టమాటా కెచప్ అండ్ మేనీస్తో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇందులో యాడ్ చేసుకుంటే ఇంకా బాగుంటుందండి. మా పిల్లలు అయితే అంత ఇష్టంగా తినరు కాబట్టి నేనైతే యాడ్ చేయట్లేదు, ఇష్టమైన వాళ్ళు వేసుకుంటారని. చాలా అయితే చాలా టేస్టీగా ఉంది చూడండి. ఓకేనండి, ఇవి చాలా ఈ రెండు వేసుకుని సర్వ్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇందులో మిక్స్ చేస్తే ఇంకా టేస్టీగా ఉంటుందండి, వెరీ టేస్టీగా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Prasanthi ramesh. అందరికీ నమస్కారం అండి.